ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము.
అటు చూస్తే తెలుగు తమ్ముళ్ళు, ఇటు చూస్తే జన సైనికులు, ఇంకొక వైపు బీజేపీ కార్యకర్తలు, ఎటు చూసినా జనమే జనం, ప్రభంజనం.
జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
నార్త్ కొరియాలో కిమ్ ఉన్నాడు, ఆయన సోదరుడు ఈ యొక్క జిమ్ జగన్మోహన్ రెడ్డి. ఎవరు నవ్వినా సహించలేడు. అందరూ ఏడుస్తూనే ఉండాలి. అందరినీ బాధ పెట్టడం, అందరినీ భయభ్రాంతులు చేయడం, అందరినీ వేధించడం, అందరినీ దోచుకోవడం ఈ జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
ప్రజాస్వామ్యంలో ఒకటే మార్గం, మీ ఓటే వజ్రాయుధం. వజ్రాయుధాన్ని ఉపయోగించండి. ఇలాంటి దుర్మార్గుల్ని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేస్తామని.